ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు మరొకసారి తనదైన శైలిలో తనదైన ముద్ర వేసుకున్నారు. డెబ్బై నాలుగేళ్ల వయసు అయింది ప్రస్తుతం. పద్నాలుగు గంటల పాటు అవిశ్రాంతంగా నిర్విరామంగా ప్రజల కోసం శ్రమిస్తున్నారు. ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకి మొదలైన ఆయన ప్రయాణం సోమవారం ఉదయం నాలుగు గంటల వరకు, అంటే కంటిన్యూగా పద్నాలుగు గంటలు నాన్ స్టాప్గా ప్రజల మధ్యలోనే ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో ఆయన కలిసి తిరిగారు. ప్రజలకు ఆహార పొట్లాలు అందించడంతో పాటు వరద ప్రభావాన్ని సమీక్షించడం, నేరుగా ఆయన ఆయనే సమీక్షించడం, ఏ ఏ ప్రాంతాలు మునిగిపోయినాయి అనేది సింగ్ నగరు, అలాగే ద్వారకా నగరు, ప్రకాష్ నగరు, దాంతోపాటు కృష్ణలంక, ఫెర్రీ, ఇబ్రహీంపట్నం, జూపూడి, మూలపూడి, మొత్తం ఈ ప్రాంతాల్లోనే ఆయన కంటిన్యూగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో కలిసి ఆ బోట్లలో నీటి మీద ప్రయాణం చేస్తూ, కనీసం ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి ఆయనకు ఒక స్పెషల్ బస్ కూడా ఉంటుంది. కనీసం రెస్ట్ తీసుకోవడానికి బస్సులో కూడా వెళ్ళలేదంట. ఆయన ఆహారం గురించి కూడా ఆయన ఆలోచించలేదంట. పూర్తిగా ప్రజల కోసం ఆలోచించారు. ప్రజలకు ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. కొంతమంది బాధితుల్ని ఇమీడియట్గా అక్కడి నుంచి తరలించే ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. దానికి సంబంధించి కేంద్రంతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉన్నారు, కేంద్ర అధికారులతో మాట్లాడుతూ ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ బోట్లను తెప్పించే ప్రయత్నం చేశారు. రెండు హెలికాప్టర్లను పైనుంచి పూర్తిగా సరౌండింగ్ చేస్తూ ఎప్పటికప్పుడు డ్రోన్ విజువల్స్ తెప్పించుకుంటూ ఎక్కడ ఏ ప్రాంతం మునిగిపోయింది, ఏ స్థాయిలో నీటి మట్టం చేరుకుంది అనేది నిర్విరామంగా అవిశ్రాంతంగా ఆయన కంటిన్యూగా పద్నాలుగు గంటల పాటు ఆయన శ్రమించారు. అంటే ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. డెబ్బై నాలుగేళ్ల వయసులో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న Chandrababu నాయుడు గారు ఒక యంగ్ యంగ్ లాగా, అంటే ఒక యవ్వనస్తుడు ఎలా ఉంటారో, ఒక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని గతంలో అనుకునేవారు ఈయన చాలా young hero, young and dynamic అనేది. కానీ ఇప్పుడు అంతకు మించి Chandrababu నాయుడు గారు డెబ్బై నాలుగేళ్ల వయసులో కూడా యంగ్ అండ్ డైనమిక్ అనిపించుకున్నారు. కృష్ణా జిల్లాలో ప్రధానంగా విజయవాడ చుట్టుపక్కల నీట మునిగిన ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. ఆ నీట మునిగిన బాధితులకైతే ఒక భరోసా కల్పించారు. ఓకే, తర్వాత నీటి మట్టం క్రమంగా తగ్గుతూ ఉంటుంది. తర్వాత శానిటైజేషన్ కార్మికులు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఇమీడియట్గా రంగంలో దిగాలి, పరుగులు పెట్టాలి. వాళ్ళందరూ పరుగులు పెట్టాలి అంటే ముందు ఈయన రంగంలో దిగాలి, ఈయన పరుగులు పెట్టించాలి. ఆ ప్రయత్నంలో అయితే Chandrababu నాయుడు గారు సక్సెస్ అయ్యారు. ప్రధానంగా పద్నాలుగు గంటల పాటు పూర్తిగా ప్రజలతోనే ఎప్పుడైతే ఉన్నారో Chandrababu నాయుడు గారు, దానికైతే ప్రజల నుంచి ప్రశంసలు అందుకుంటున్నారు.